Welcome to all my viewers. I am Doctor D P, Career Coach YouTube channel. Through I am giving lot of updates related to the education and employment opportunities information to you all. In this video, I am going to explain about Border Security Post, Border Security Force సంబంధించినటువంటి మూడు వందల తొంభై ఒకటి పోస్టుల నోటిఫికేషన్ వెలువడటం జరిగింది. దాంట్లో మేల్, ఫీమేల్ అభ్యర్థులకి పోస్టులు ఉన్నాయి. Male one ninety seven jobs, female one ninety four jobs, total three hundred and ninety one jobs. ఈ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి సంబంధించినటువంటి పోస్టులు మనకు మన రాష్ట్రాల సరిహద్దులతో పాటు మన దేశ సరిహద్దులలో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే బంగ్లాదేశ్ బార్డర్ తీసుకోవచ్చు, ఇక్కడ శ్రీలంక బార్డర్, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, చైనా, నేపాల్ లాంటి ప్రాంతాల్లో మన దేశ సంరక్షణ గురించి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ జాబ్స్ ఉంటాయి. అయితే ఎవరైతే ఎన్సిసి చేసుంటారో, అదేవిధంగా ఒక యూనిఫామ్ జాబ్ కొట్టాలనుకుంటారో, దేశం మీద ఇంట్రెస్ట్ రక్షించాలనేటువంటి ఆలోచన ఉంటుందో, ఎవరైనా సరే, ఇది కంట్రీలో ఉన్న ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులైనా, ఏ కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులైనా, టెన్త్ క్లాస్ అర్హత ఉండి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పోస్టులకి అప్లికేషన్ చేసుకోవచ్చు. Those who are preparing for the police constable and S I post, you can also apply for this particular Border Security Force. అయితే ఈ నోటిఫికేషన్ ఎస్పెషల్లీ ఎవరి గురించి వచ్చిందంటే, it's a special recruitment, Border Security Force special recruitment under the sports quota, sports reservation. ఎవరైతే ఆటలు ఆడి ఉంటారో, ఆ ఆటలు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో ఆడి first and second priority medals కొట్టుంటారు, individual medals, group medals కొట్టుంటారు, వాళ్ళ కోసం ఉన్నటువంటిది. ఇక చూసినట్లయితే మనము ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే ఐదు సంవత్సరాలు ఉంది, ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఉన్నది. ఈ ఏజ్ క్రైటీరియా ఒక్కసారి చూసుకుని అప్లై చేసే ముందర.
ఏ జాబ్కైనా అప్లై చేసే ముందర షార్ట్ న్యూస్, బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ కాదండి, వెబ్సైట్లో పూర్తి సమాచారం అర్థం చేసుకొని మీరు అప్లై చేయండి. ఎందుకంటే పూర్తి సమాచారం మీకు అర్హతకు సంబంధించినటువంటిది, సెలక్షను, హైటు, వెయిటు, మీ స్పెషలైజేషను, మీ ఎలిజిబిలిటీ మొత్తం కూడా డీటెయిల్ పూర్తి వివరాలు ఉంటాయి. దాదాపు ఇరవై మూడు పేజీల నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. అయితే దీంట్లో చూద్దాం ఏ ఏ ఆటలలో ఆడితే జాబ్స్ ఎన్ని ఉన్నాయి అనేటువంటిది వివరాలు ఫుల్ నోటిఫికేషన్లో ఉన్నాయి. చూసినట్లయితే archery game, athletics, basketball, badminton, boxing, cycling, diving, football, handball, kabaddi, swimming, ఈత కొట్టడం, shooting, table tennis, volleyball, wrestling, water sports, yoga. అంటే ఈ ఆటలలో ఏ ఆటలోనైనా మీరు పాల్గొని దాంట్లో మెడల్ సంపాదించున్నట్లయితే మీకు స్పోర్ట్స్ కోటా కింద ఈ త్రీ నైంటీ వన్ జాబ్స్ పూర్తిగా కామన్ పర్సన్స్, కామన్ స్టూడెంట్స్ కాదు, కామన్ గా అందరికి కాదు, ఆటల్లో ప్రతిభ సాధించి మెడల్ సాధించిన వాళ్ళ కోసం ప్రత్యేక నోటిఫికేషన్ ఇది. It is special recruitment under sports quota. చూసినట్లయితే మనం ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసి సెలెక్ట్ అయి ఉండవచ్చు, మెడల్ సంపాదించి ఉండవచ్చు. వరల్డ్ ఛాంపియన్షిప్స్, చెస్ ఇవన్నీ ఉంటాయి. Asian Games, youth games, national champions, అదేవిధంగా ఇండివిజువల్ గేమ్స్. ఇట్లా ఏదైనా ఆటలో ప్రతిభ సంపాదించి గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలనేటువంటి ఒక స్పోర్ట్స్ పర్సన్కి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దీనికోసం టెన్త్ క్లాస్ అర్హత ఉంది. చివరగా దీనికి అప్లై చేయడానికి fourth November twenty twenty five last date for the application. Fourth November twenty twenty five last date. Night eleven fifty nine వరకు అవకాశం ఉంది. ఆన్ ఆర్ బిఫోర్ మీరు అప్లై చేయండి. అప్లై చేసినట్లయితే, ఎందుకంటే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ స్కాన్ చేసేసి ఫోటో, సర్టిఫికేట్స్ అవి మీరు మెడల్స్ ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి for applying any any job notification, keep ready your photo, signature and all the certificates for successful completion of your application process. So that for getting all these updates, you can subscribe Career Coach Doctor D P. You can get the, all the education and employment opportunities information to you all. I wish all the best to you all. దీనికోసము వెబ్సైట్ వచ్చేసేసి ఆర్ఈసిటిటి బిఎస్ఎఫ్ డాట్ జిఓ డాట్ ఇన్ వెబ్సైట్లో మీరు Border Security Force three ninety one జాబ్స్కు సంబంధించినటువంటి స్పోర్ట్స్ కోటాకు సంబంధించింది మీరు ఈ వెబ్సైట్లో లాగిన్ అయ్యి అప్లై చేసుకోండి. You can able to get the all the updates. I wish all the best to the.